ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మొన్న 2వ తేదీ జూలైలో ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో andhrapradesh రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా కూడా ప్రజలందరూ కూడా చాలా బాగుంది పరిపాలన అని చెప్పి మరి ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని కొనసాగించుకుంటూ మరి ఈ నెలలోనే లేదా వచ్చే నెలలో కేంద్రం ఎప్పుడు నిధులు వాళ్ళ వాటా మంజూరు చేసిన వెంటనే అన్నదాత సుఖీభవ కింద కూడా రైతుకి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా మరి కేంద్రంతో కలిపి మరి ఇమీడియట్లీ అది కూడా శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం. అదేవిధంగా రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలు మరి ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించబోతూ ఉన్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున సంవత్సరం కాలంలోనే ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో పాటు మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా, ఎందుకంటే మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే మరి ఆ రోజు అమరావతి కాదు 3 ముక్కలు అన్నాడు, మరి ఆ 3 ముక్కల్లో ఏ ముక్కలైనా సరే ఒక్క ఇటుక ముక్క పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మళ్ళీ రాజధాని లేనటువంటి రాష్ట్రానికి మళ్ళీ అమరావతిని వేళ రాజధాని నిర్మాణం పూర్తి చేస్తూ ఉన్నాం. ఇంకొక పక్క పోలవరాన్ని ఆ రోజు ముంచేసినటువంటి పరిస్థితి, మళ్ళీ ఈరోజు ఆ పోలవరాన్ని 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేసే లక్ష్యంతో ఈవేళ పనిచేసి ఇటు రాయలసీమకి అటు ఉత్తరాంధ్రకి కూడా ఆ గోదావరి వరద నీరుని ఈవేళ అందించబోతేటువంటి ప్రక్రియకి ఈవేళ శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఎన్నో పరిశ్రమలు గత 5 సంవత్సరాల పాలనలో మరి విసిగెత్తి ఈయన కక్షలకి భయపడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒక లూలు కానీ, ఒక కియో ఎక్స్టెన్షన్ కానీ, ఒక అమర్ రాజా కానీ, ఒక జాకీ కానీ, ఇట్లా ఎన్నో కంపెనీలు ఏదైతే రాష్ట్రం వదిలిపోయాయో మళ్ళీ ఆ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు అందరినీ తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్రంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈరోజు మళ్ళీ కల్పించేటువంటి ప్రక్రియకి మనం శ్రీకారం చుడుతూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోగలిగాం, రైల్వే జోన్ను సాధించుకోగలిగాం, మెట్రోలను తీసుకురాగలుగుతూ ఉన్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. కష్టంలో ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో కూడా మరి ఇటువంటి స్థితిలో కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తూ ఉంది, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఇది మంచి ప్రభుత్వం అని ఈవేళ ప్రజలందరూ కూడా ఈ సంవత్సర పాలన పట్ల ఆశీర్వాదం అందజేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ మరి మీ ద్వారా కూడా ఈవేళ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ తలరాతలను మార్చేటువంటి నాయకుడికి ఈవేళ chandrababu నాయుడు గారు పనిచేస్తూ ఉంటే, తలకాయలు తీసేటటువంటి వ్యక్తిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితిని దయవుంచి మీరందరూ కూడా గమనించమని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఈవేళ ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమంతో రేపు 2047 కల్లా మళ్ళీ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో నిలపాలనేటువంటి ఆలోచనతో chandrababu నాయుడు గారు మీ తలరాతలు మార్చేటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కక్షతో, అంటే 2024లో ఈ andhrapradesh రాష్ట్ర ప్రజలు నన్ను ఓడించారనేటువంటి కక్ష ఈరోజు ప్రజల మీద, రాష్ట్రం మీద, తెలుగు జాతి మీద కూడా పెట్టి ఈవేళ ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేయాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తును విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎప్పటికప్పుడు కుట్రలు పన్నుతూ, అలజడులు సృష్టిస్తూ, శాంతి భద్రతలకు వివఘాతం కలిగిస్తూ మళ్ళీ ఈ పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఈ andhrapradesh రాష్ట్రం రావాలి అని అంటే భయపడేటువంటి విధంగా ఈరోజు కూడా అడుగుతున్నారు పారిశ్రామికవేత్తలు. మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని అంటే జగన్ మళ్ళీ రాడని గ్యారంటీ మీరు ఇవ్వండి అని అడుగుతేటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి స్థితి వేళ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి పరిస్థితి. అందుచేతే అటువంటి వ్యక్తి, అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి కూడా అనర్హుడు, రాజకీయాల్లో ఉండడానికి కూడా అర్హత లేదు, అటువంటి వ్యక్తి అవసరం లేదు ఈ రాష్ట్రానికి అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించమని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా ఒక రాజు అయినా, ఒక పాలకుడైనా రాష్ట్రాన్ని కాపాడేవాడై ఉండాలి, ప్రజలను రక్షించేవాడై ఉండాలి, మరి మనందరికి కూడా రక్షణ కల్పించేటువంటి వాడు ఉండాలి తప్ప భక్షించేవాడై ఉండకూడదు. ఎందుకంటే మొన్న మీరు చూసారు, ఏదైతే మరి ఆయన పరామర్శలు పేరు చెప్పి ఒక అలజడులు సృష్టిస్తుంటాడు కుట్రపూరితంగా. పరామర్శలు అంటే మీ అందరికీ తెలుసు, ఎవరైనా చనిపోతే వారం రోజుల్లోనూ, 10 రోజుల్లోనూ, లేకపోతే నెల రోజుల్లోనూ పోతాం. కానీ ఈయన పరామర్శలు పేరు చెప్పి సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా, అందులోనూ కూడా ఆయన ప్రభుత్వ కాలంలో చనిపోయిన వ్యక్తికి మరణాన్ని కూడా మన ఖాతాలో వేసి దాన్ని పరామర్శకు పోతాడు. పోనీ ఆ పరామర్శకు వెళ్ళే వ్యక్తి ఎవరైనా అంటే ఒక స్వతంత్ర సమరయోధుడా, లేకపోతే ఈ సమాజాని కోసం పనిచేసినటువంటి ఒక సేవా తత్పరుడా అంటే ఆయన పరామర్శకు వెళ్ళేటువంటి వ్యక్తి ఒక బెట్టింగుల్లో కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముతో ఆటలాడి ఆ బెట్టింగుల్లో సొమ్ము పోగొట్టుకుని అతను ఆత్మహత్య చేసుకుంటే అతని శిలా విగ్రహాలు పెట్టడానికి పరామర్శలకు పోతాడు. పోని పోతే పోయాడు పరామర్శలకి. మరి ఆ పరామర్శలకి పోయేటప్పుడు ఏ రకంగా ఆయన మరి ఆయన మెంటాలిటీ కానీ ఆయన బిహేవియర్ కానీ ఏ రకంగా ఉందో మనందరం కూడా చూసాం. స్వయంగా ఆయన కారు కింద, ఆయన కారు టైర్ల కింద మరి ఈవేళ అందులోనూ స్వయంగా ఆయన ysrcp పార్టీ కార్యకర్త, ఒక దళిత బిడ్డ టైర్ల కింద పడిపోతే జనరల్గా మనం ఎవరైనా సరే మనకు ముక్కు ముఖం తెలియని వ్యక్తి యాక్సిడెంట్ అవుతేనే ఆ వ్యక్తిని మనం హాస్పిటల్లో చేర్చి సపర్యలు చేసి మన దగ్గరుండి చూసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ముక్కు ముఖం తెలియని వ్యక్తి అయినా సరే. అటువంటి తన స్వయంగా తన కారు కింద పడిపోయిన వ్యక్తిని కూడా మరి రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకుని ఆ వ్యక్తిని పక్కన పొదల్లో పడేసి పోయారా అని అంటే అటువంటి మానవత్వం లేనటువంటి వ్యక్తులు మరి ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా పనిచేశాడని అంటే, ఈ రాష్ట్రంలో ఒక పార్టీని నడుపుతూ ఉన్నాడని అంటే చాలా బాధ, ఆవేదన కలిగించేటువంటి విషయం. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇతనికి తలకాయలైనా మామిడికాయలైనా ఒకటే, తొక్కించుకుంటూ పోవడమే. అంటే రేపు మేము అధికారంలోకి వస్తే ఈ మంచి చేస్తాము, ఈ సంక్షేమం చేస్తాము, ఈ అభివృద్ధి చేస్తాము, లేకపోతే ఈ ప్రభుత్వం తప్పులు చేస్తూ ఉంది వీటిని సరిదిద్దుతాము అని చెప్పడం మానేసి, రేపు మా ప్రభుత్వం వస్తే మీ తల తీసేస్తాం, మీ కాలు తీసేస్తాం, మీ చేయి తీసేస్తాం, మీ కన్ను తీసేస్తామని ఈ రకంగా బెదిరింపు ధోరణిలోకి. నిన్నటికి నిన్న కూడా చూశారు, నిన్న ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ జైలు గోడల దగ్గర ఉండి మాట్లాడుతూ ఉన్నాడు, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సిట్టు విచారణ కూడా ఉండదు, డైరెక్ట్గా దొరికిన వాడిని దొరికినట్టుగా తీసుకెళ్ళి లోపలేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రేపు అధికారంలోకి రావాలని వీళ్ళు కోరుకునేది సంక్షేమం ఇవ్వడం కోసం కాదు, అభివృద్ధి చేయడానికి కోసం కాదు, తెలుగు జాతి భవిష్యత్తు కోసం కాదు. ఎవరైతే వీళ్ళ లూటీని, వీళ్ళ దోపిడీని, వీళ్ళ కక్షల్ని, కేసులకి ఏదైతే న్యాయస్థానాల ద్వారా చట్టం తన పని ఏదైతే చేసుకుంటూ పోతుందో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికే రేపు మళ్ళీ అధికారానికి రావాలని కోరుకుంటున్నారు తప్ప ప్రజలకి మేలు చేయడానికి కాదనే విషయం స్పష్టంగా మరి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుచేత ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి పార్టీ రాజకీయాలు ఉండడానికి అర్హత లేదు. ఎందుకంటే ఈవేళ చాలామంది ప్రజలు చెప్తూ ఉన్నారు ysrcp పార్టీ కాదండి అని, అది పేరు మార్చుకోండి రప్ప రప్ప పార్టీగా అని చెప్పి. అంచేత అటువంటి పార్టీలు ఈవేళ మన andhrapradesh రాష్ట్రంలో మనుగడే ఉండదు. మొన్నకే మీ పరిపాలన చూసే మీకు 151 సీట్లలో ఒక నెంబర్ పోతే మీకు 11 సీట్లు వచ్చాయి. ఇప్పుడు ప్రతిపక్షంగా కూడా మీ పాత్ర చూసిన తర్వాత ఇవాళ ప్రజలకి రేపు భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు జరిగినా మళ్ళీ ఆ 11లో మళ్ళీ ఇంకొక నెంబర్ పోయేటువంటి పరిస్థితి ఉంది. అంచేత మీ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోండి, పాఠాలు నేర్చుకోండి తప్ప ఇట్లా రేపు భవిష్యత్తులో వచ్చిన తర్వాత మరింత రెచ్చిపోయి గతంలో ముస్సోలిని, ఒక హిట్లరు, ఒక ముషారఫ్ పాలన ఏదైతే చేశామో దాన్ని మించి మేము తీసుకొస్తామనంటే ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయరనే విషయాన్ని కూడా మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూడా పర్టికులర్గా ఏదైతే రాయలసీమ అభివృద్ధి కూడా కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం. ఎందుకంటే ఒక తెలుగు గంగ, ఒక హంద్రీనీవా, ఒక గాలేరు నగరి, ఒక హెచ్ఎల్సి, ఒక ఎల్ఎల్సి, ఒక కేసీ కెనాల్, ఇట్లా రాయలసీమలో ఏ ప్రాజెక్టు పేరు చెప్పినా, ఈ రాయలసీమలో ఏ రిజర్వాయర్ పేరు చెప్పినా గుర్తొచ్చేది అన్న ఎన్టీఆర్, అదేవిధంగా chandrababu నాయుడు గారు. అందుకే మొన్న మీరు చూసారు హంద్రీనీవా కూడా మరి మొన్ననే 3850 క్యూసెక్కుల నీటి సామర్థ్యం పంపుల్ని chandrababu నాయుడు గారు మొన్ననే ప్రారంభించి జూలై నెలలోనే ఈవేళ రాయలసీమకి నీరందించేటువంటి ప్రక్రియ.
నేను అడుగుతూ ఉన్నా, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో, ఎందుకంటే నేను రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అంటాడు, మరి 5 సంవత్సరాల పాలనలో అదే హంద్రీనివాకు సంబంధించి ఒక్క రూపాయి ఎందుకు ఖర్చు పెట్టలేదు? ఒక్క సిమెంట్ బస్తా ఎందుకు పనిచేయలేదు? ఒక తట్ట మట్టి ఎందుకు తీయలేకపోయావు? మరి లాస్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే 554 కిలోమీటర్ అడవిపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో, అడవిపల్లి రిజర్వాయర్ కూడా తొందరలోనే ఆ కృష్ణా జలాల్ని అడవిపల్లి రిజర్వాయర్కి తీసుకొస్తాం. అడవిపల్లి రిజర్వాయర్ నుంచి నివా బ్రాంచ్ కెనాల్ని ఇవన్నీ కూడా మళ్ళీ ఇవన్నీ వర్కౌట్ చేసి ఆ యొక్క నివా బ్రాంచ్ కెనాల్ నుంచి మూలపల్లి చెరువు, అదేవిధంగా అక్కడి నుంచి మరి ఏదైతే కళ్యాణ డ్యాము అంటే తిరుపతి పట్టణానికి కూడా ఆ యొక్క త్రాగునీరు అందించేటువంటి విధంగా ఆ హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి దగ్గర దగ్గర 900 కోట్ల రూపాయలు మరి ఈవేళ ఆర్థికంగా మరి సేకరించి మేము అనుమతులు ఇచ్చి త్వరలోనే అడవిపల్లి రిజర్వాయర్ నుంచి ఆ నివా బ్రాంచ్ కెనాల్ నుంచి ఆ కళ్యాణ్ డ్యామ్కి నీళ్లు తీసుకొచ్చి తిరుపతి పట్టణానికి ఆ డ్రింకింగ్ వాటర్కి ఇచ్చేటువంటి ప్రక్రియకు ఒక పక్కన శ్రీకారం చుడుతూ, దీనికి ప్యారలల్గా మళ్ళీ జిఎన్ఎస్ఎస్ ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్తో పాటుగా ఈ యొక్క జిఎన్ఎస్ఎస్కి సంబంధించి ఏదైతే గాలేరు నగర్ నుంచి తిరుపతికి రావడానికి ఈ అటవీ ప్రాంతంలో మరి ఈ యొక్క గాలేరు నగర్ తీసుకురావడానికి అడ్డంకులు ఉన్నాయి కాబట్టి దానికి ప్యారలల్గా ఏదైతే 4 టీఎంసీల కృష్ణా నీరు మరి యొక్క తిరుపతికి అంటే మల్లెమడుగు మరి రిజర్వాయరు, అదేవిధంగా బాలాజీ రిజర్వాయర్కి మరి నీళ్లు తీసుకొచ్చి దాని ద్వారా కూడా మరి పారిశ్రామిక, ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క తిరుపతి పరిసర ప్రాంతాలు కూడా పారిశ్రామికం కూడా అభివృద్ధి చేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఈ రకంగా ఇటు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి అటు జిఎన్ఎస్ఎస్ నుంచి కూడా తిరుపతి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో త్రాగునీరు అందించడమే కాకుండా పారిశ్రామిక అవసరాలు తీర్చేటువంటి విధంగా మరి దగ్గర దగ్గర ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి ఒక 900 కోట్ల రూపాయలు, ఈ జిఎన్ఎస్ఎస్ నుంచి మరి 1050 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర రేపు ప్రయారిటీలో ఒక 2000 కోట్ల రూపాయలు చిత్తూరు శివారు ప్రాంతానికి నీరు తీసుకొచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇట్లా సముద్రంలోకి వృధాగా పోయేటువంటి నీటిని ఉపయోగించుకుని ఆ పోలవరం బనకచర్ల ద్వారా అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులున్నటువంటి రాయలసీమకు నీరు ఇవ్వాలి, ఒక 200 టీఎంసీలు నీరు ఇవ్వాలనేదే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు యొక్క లక్ష్యం. ఇది ఏ రాష్ట్రానికి కూడా నష్టం లేనటువంటిది. ఎందుకంటే పోలవరం దగ్గరికి వచ్చినటువంటి వరద నీరు ఉపయోగించుకుంటే andhrapradesh ఉపయోగించుకోవాలి, లేకపోతే బంగాళాఖాతంలో పోతుంది. ఇది సింపుల్, దీనికి పెద్ద లాజిక్ కూడా అవసరం లేనటువంటి పరిస్థితి. ఏ ఎగువ రాష్ట్రానికి కానీ ఏ పొరుగు రాష్ట్రానికి కూడా సంబంధం లేనటువంటిది. మీరు ఆలోచన చేయండి, ఆ రోజు 2019 పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు మద్యం గురించి ఏం చెప్పాడు?
మద్యపాన నిషేధం చేస్తామని ఆ రోజు చెప్పాడా లేదా? మద్యం అనేది 5 నక్షత్రాల హోటల్లోనే తప్ప andhrapradesh రాష్ట్రంలో ఎక్కడ కూడా కనపడనీయకుండా చేస్తానని ఆయన నోటితోటి ఆయన చెప్పాడా లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గర పనిచేసే మంత్రులు సైతం రేపు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామని చెప్పారా లేదా? అంటే ఆ రకంగా మద్యపాన నిషేధం మీద అంత ప్రచారం చేసుకున్నట్టు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మద్యాన్ని ఆదాయంగా మార్చుకున్నారా లేదా? దయవుంచి మీరు కూడా గమనించండి. బ్రాందీ షాపులన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నాడా లేదా? ఆ ఏ బ్రాందీ షాపులో ఏ బ్రాండ్ అమ్మాలో రోజువారీ నిర్ణయాలు తీసుకున్నది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? ఏ బ్రాండ్కి సంబంధించి ఏ కేసుకి ఎంత కమిషన్ వస్తుందో లెక్కేసుకుని ఆ కమిషన్ వచ్చినటువంటి బ్రాండ్నే ఆ షాపుల్లో అమ్మేడా లేదా? నేను అడిగితే కాదు, ఆ రోజు ఉన్నటువంటి పాపం ఆ మద్యపానానికి లోనేటువంటి వాళ్ళే చెప్పారు, అబ్బా పచ్చి వాసన వచ్చేస్తుందండి, లైబాయ్ వాసన వచ్చేస్తుందండి, మేము అనారోగ్యానికి గురవుతున్నామండి, కీళ్ళు పట్టేస్తున్నాయండి, కిడ్నీ పాడైపోయిందండి, లివర్ పాడైపోయిందండి అని. మా జంగారెడ్డి కూడా మా వెస్ట్ గోదావరిలో 29 మంది ఈయన కల్తీ నాసిరకం మద్య తాగి చనిపోయారు. కానీ ఏ షాపు దగ్గర కూడా ఆ రోజు ఫోన్పే అనేది లేకుండా, డిజిటల్ పేమెంట్ లేకుండా 5 సంవత్సరాలు లిక్కర సొమ్ముని, పేదల సొమ్మది, పేదల సొమ్ముని ఆ రోజు దోపిడీ చేసావు, పేదల జేబులు కొట్టావు. ఆ రోజు పేదల జేబులు కొడితే సరిపోయేది, పేదల ఆరోగ్యాన్ని కూడా కొల్లగొట్టావు. మరి ఆ రకంగా వేల కోట్ల రూపాయలు పేదల సొమ్మును లూటీ చేసి పేదల ఆరోగ్యాన్ని నువ్వు నష్టం చేసి ఆసుపత్రులు పాలు చేస్తే మరి అటువంటి వ్యక్తుల్ని ఈ ప్రభుత్వం శిక్షించకుండా ఉండాలని అంటే ఇది సాధ్యమా? అంతే తప్పు చేసిన వాడు కూడా పనిష్మెంట్ ఇవ్వకండి, తప్పు చేసిన వాడు కూడా మేము హ్యాపీగా మేము తిరుగుతాం, మా రాజ్యం మా ఇష్టారాజ్యం ఇది, మా బ్లేడ్ బ్యాచ్, మా గంజాయి బ్యాచ్, మా బెట్టింగ్ బ్యాచ్, మా అని మేము తిరుగుతామని విచ్చలవిడిగా అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ని సహించదు ఈ ప్రభుత్వం, లూటీల్ని దోపిడీల్ని కూడా సహించదు. అందుకే ఈరోజు చట్టం కూడా తన పని చేసుకుంటూ ఆ సిట్టు విచారణ కూడా ఈ రోజుకి ఈ రోజు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాల. గత 7-8 నెలల కాలం నుంచి అంచెలంచెలుగా విచారణలు చేసుకుంటూ అన్ని సాక్ష్యాధారాలని కూడా తీసుకుని దానికి టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకుని న్యాయస్థానాల్లో కూడా ఆమోదం పొందిన తర్వాత మాత్రమే అతన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి.